Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ ఇల్లు షిఫ్ట్ అవుతున్నామని చెప్పాను కదా, అయితే ఇంక మళ్ళీ మళ్ళీ భానుని సిరి గారిని కలవలేనేమో, అంటే కొంచెం దూరంగా వెళ్ళిపోతాం కదా. సో ఇప్పుడైతే వాళ్ళ దగ్గరగా ఉన్నారు, కలుస్తున్నాను. సో ఒకసారి వాళ్ళందరినీ కలుద్దామని చెప్పేసి వెళ్తున్నాను. సో దానికంటే ముందు ఇవాళ మీకు ఒక రెండు మంచి రెసిపీస్ అయితే చూపిస్తా. సో పిల్లలు అంటే మా ఇంట్లో మా పిల్లలు తినరు కాబట్టి వాళ్ళ కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఇంకా ఈ రెసిపీ మాత్రం పర్టికులర్గా నా కోసమే చేసుకుంటున్నాను, ఎందుకంటే ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్న రెసిపీ, స్నాక్స్ కదా పిల్లలు తినరు అని చెప్పేసి అలాగా డిలే చేస్తూ వచ్చాను. సో ఇంక ఇవాళ ఏదైనా సరే చెయ్యాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. వీటిని chicken vadalu అంటారో లేదా చికెన్ టిక్కాస్ అంటారో మీ ఇష్టము. సో ఇక్కడైతే నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ని చాపర్లో వేయండి, అప్పుడైతేనే మనకి ఆ చికెన్ పీసెస్ అనేవి తినేటప్పుడు తెలుస్తుంది. అదే మిక్సీలో వేస్తే ఏమవుతుందంటే మొత్తం అంతా కూడా పేస్ట్ లాగా అయిపోతుంది. సో బెటర్ మీరు మిక్సీ కంటే కూడా చాపర్లో వేయండి. హ్యాండ్ చాపర్స్ ఉంటాయి కదా, అందులో అయినా సరే వేసుకోవచ్చు. ఆ తర్వాత అందులో నేను ఏమేమి వేసానంటే ఒక చికెను, బోన్లెస్ చికెను, ఆ తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక 3-4 ఉల్లిపాయలు, కొత్తిమీర, క్యారెట్, అలాగే క్యాప్సికము. ఇంకా నేను ఇంకా కావాలి అనుకుంటే మీ ఇష్టం వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, కానీ వీటి కాంబినేషన్ మంచిగా ఉంటుందన్నమాట. అంటే మెయిన్గా కొత్తిమీర, పచ్చిమిర్చి, క్యాప్సికము, ఉల్లిపాయ, అలాగే క్యారెట్. మీరు కావాలంటే బీట్రూట్, ఇంకా క్యాబేజు, కాలీఫ్లవర్ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. ఎక్కువ వెజిటేబుల్స్ వేయాలి అంటే అది ఆప్షనల్ అనమాట. నేనైతే ఇవి తీసుకున్నాను. అయితే ఇందులో అల్లం వెల్లుల్లిపాయలు కూడా మీరు కావాలి అనుకుంటే అలాగే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టము. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉంది, సో అదైతే వేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఇందులో ఇంకా కారము, గరం మసాలా, ధనియాల పొడి ఇట్లాంటివి ఏమీ వేసుకోను. ఓన్లీ స్పైసీ అంతా కూడా పచ్చిమిర్చి నుంచే వస్తుంది కాబట్టి మీరు ఎంత తింటారో ఆ కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఒక 5-6 వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 స్పూన్లు బియ్యం పిండి, ఒక 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకున్నాను. ఎక్కువ పిండి అయితే వేయకండి, ఆ టేస్ట్ అంతా కూడా పిండి పిండిగా ఉంటుంది. అంటే ఆ టిక్కాస్ అన్నీ కూడా పిండి పిండిగా ఉంటాయి, బాగోదు. జస్ట్ బైండింగ్ కోసం మాత్రమే ఒక 2 స్పూన్లు బియ్యం పిండి, ఒక 2 స్పూన్లు గోధుమ పిండి వేసాను. సాల్ట్ కూడా వేసేసుకొని ఇలా మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను అంతే. ఆ తర్వాత ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని చేయి తడుపుకుంటూ ఇలా గారెల్లాగా ఒత్తేసుకోండి. షేప్స్ మీ ఇష్టము, చిన్నవా పెద్దవా అనేది. సో ఇలాగా దీన్ని మీరు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటారా, పెనం మీద షాలో ఫ్రై చేసుకుంటారా, లేదా ఓవెన్లు ఓటీజీల్లో పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం అండి. నేనైతే ప్రస్తుతానికి వీటిల్ని స్టవ్ మీద ఫ్రై చేయడం చూపిస్తాను, అలాగే ఎయిర్ ఫ్రైయర్లో కూడా పెడతాను చూడండి. సో ఇలా అన్నిటినీ ఇలా చేసుకోవాలి. వీటికి పైన కోటింగ్ బ్రెడ్ క్రమ్స్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇందాక ఈ గోధుమ పిండి ఉంది కదా, సో గోధుమ పిండిలో కూడా పైన ఇలాగా డిప్ చేసుకోవచ్చు. ఇవేవి కాదు అనుకుంటే నా దగ్గర ఇది వచ్చేసి ఇది ఆప్షనల్ అనమాట. ఇది కార్న్ మీల్, కార్న్ ఫ్లోర్ కాదు, మొక్కజొన్న పిండి. మొక్కజొన్న పిండి ఉంది కాబట్టి దాంట్లో ఇలాగా అద్దుతున్నాను అనమాట. సో ఇది మీరు అద్దకపోయినా పర్వాలేదండి, చాలా బాగుంది. నేనేంటంటే ఒకసారి పైన ఇలా అంటే ఈ పిండితో కోట్ చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. బాగుంది. ఇలా పైన ఈ మొక్కజొన్న పిండితో కోట్ చేసినా కూడా చాలా బాగుంది. ఇది లేకుండా ప్లెయిన్గా పెనం మీద ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంది. నేను రెండు ట్రై చేశాను, రెండు సేమ్ టేస్ట్ ఉన్నాయి. నిజానికి చెప్పాలంటే మొక్కజొన్న పిండి అద్దకుండా ప్లెయిన్గా మనం స్టవ్ మీద పెనం మీద పెట్టి ఫ్రై చేసుకున్నట్టువే చాలా బాగున్నాయి. కొన్ని అయితే ఇలాగ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసా. ఇక్కడ ఏంటి అంటే మనకి ఆప్షన్స్ ఉంటాయి, ఫ్రెంచ్ ఫ్రైస్కి, అలాగే చికెన్కి, ఫిష్కి, ప్రాన్కి, ఇట్లా దేనికి సంబంధించిన హీట్ అనేది అదే ఉంటుంది. అది కనుక ప్రెస్ చేస్తే చాలన్నమాట. సో ఇక్కడ నేను ఏంటంటే చికెన్ ఆప్షన్ని ప్రెస్ చేశాను. సో దానికి 25 మినిట్స్ ఉంది టైమరు, అదే ఆఫ్ అయిపోతుంది అనమాట, ఫ్రై అయిపోయి. సో ఇంక ఈ లోపల స్టవ్ మీద ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఇలాంటికి ఇలా కొంచెం ఏదైనా మరీ ఫ్లాట్గా ఉన్న పెనం కాకుండా ఇలా కొంచెం సాస్ ప్యాన్ లాగా ఉంటుంది కదా, అది పెట్టేసి దాని మీద ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకొని అటు ఇటు ఫ్రై చేసుకోండి. నిజం అండి, అసలు కొంచెం టమాటా కెచప్ పెట్టుకొని తింటే నాన్ వెజ్ తినే పిల్లలకి మంచి స్నాక్ అని చెప్పాలి. మా ఇంట్లో మా పిల్లలు తినరు కానీ తినేలా ఉంటే మాత్రం అండి, అంటే అన్ని వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి, అలాగే చికెన్ కూడా ఉంది కాబట్టి మంచి స్నాక్ అని చెప్పొచ్చు. ఒకవేళ చికెన్ తినని వాళ్ళు ఆలు వేసుకోవచ్చండి, అంటే అది తెలిసే ఉంటుందిలేండి, ఆలు టిక్కాస్ అయితే మనం ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాం కాబట్టి. సో చికెన్తో ట్రై చేయండి, నిజంగా అండి అబద్ధం చెప్పట్లేదు, చాలా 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 టేస్టీగా ఉన్నాయి అసలు. నాకైతే అసలు ఎంత బాగా నచ్చాయో అంత టేస్టీగా ఉన్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. దీన్ని బర్గర్లో పెట్టుకొని తినొచ్చు, ప్లెయిన్గా కూడా తినొచ్చు అనమాట. ఇంకా కుదిరితే ఇవి ఉంటాయి కదా రోటీస్, బటర్ నాను, సో వాటిల్లో కూడా ఇలా రోల్ చేసుకొని కూడా తినొచ్చు, అంత బాగున్నాయి అన్నమాట. సో ఎయిర్ ఫ్రైయర్లోవి కూడా బాగున్నాయి. ఇలాగా ఎయిర్ ఫ్రైయర్కి ఏంటంటే ఎక్కువ ఆయిల్ వేయలేదు, జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ని అలా కొంచెం అప్లై చేశాను అంతే అనమాట. సో కొంచెం చిల్లీ సాసు, కొంచెం టమాటో సాసు, రెండు ఇంట్లో చేసుకున్న సాసులే అనమాట. ఇదిగోండి టమాటో సాస్ షేర్ చేశాను కానీ చిల్లీ సాస్ అయితే షేర్ చేయలేదు. మొన్న ఏదో కొన్ని పచ్చిమిరపకాయలు ఉంటే అలా చేశాను, కానీ బాగా వచ్చింది.
ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి చిల్లీ సాస్ కూడా ఎలా చేసుకోవాలో. సో ఇదిగోండి, లోపలంతా కూడా మంచిగా ఉడికిందండి, ఎక్కడ పచ్చి పచ్చిగా అట్లా ఏం లేదు. టైం పట్టింది, అంటే పెనం మీద ఫ్రై చేసింది కనీసం ఒక 12 minutes, 10 to 12 minutes పాటు సిమ్లో పెట్టుకొని కనుక ఫ్రై చేసుకుంటే మంచిగా వేగిపోతాయి. ఎందుకంటే మనం దాన్ని మంచిగా చాప్ చేసుకున్నాం కదా చాపర్లో, చికెన్ అంతా చిన్న చిన్న పీసెస్గా ఉంటుంది కాబట్టి ఉడకవు అన్న భయం అయితే లేదనమాట. నిజంగా చెప్తున్నాను, నాకైతే భలే నచ్చాయి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారైనా సరే. చికెన్ రెసిపీయే కాబట్టి ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంక ఇలాగే అనమాట. సో నేనైతే ఇలా తింటూ ఉన్నాను. సో ఇది అయిపోయిన తర్వాత పిల్లలైతే తినరు కదండి, సో అందుకని వాళ్ళ కోసం అయితే ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇది వరకు కూడా చూపించాను, సో కొత్త వ్యూవర్స్ కోసం అని చెప్పేసి ఒకసారి సింపుల్గా చూపించేస్తాను చూడండి. అయితే ఇంకా ఫస్ట్ అయితే ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు నాన్ స్టిక్ కానీ లేకపోతే ఇట్లా ఐరన్ కడాయిలో కనుక చేస్తే ఆ పొగ వాసన వస్తుంది ఒకటి. మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నప్పుడు ఐరన్ బాగా హీట్ ఎక్కి ఒక మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో మెయిన్గా ఫ్రైడ్ రైస్కి ఆ స్మెల్లే చాలా బాగుంటుంది. సో అందుకే నేను ఐరన్ కడాయిలోనే చేస్తాను మ్యాక్సిమం ఫ్రైడ్ రైస్ అయితే. ఆయిల్ వేడెక్కిన తర్వాత అప్పుడు ఆమ్లెట్ అయితే వేసుకోవాలి. సో ఇదిగోండి, ఆమ్లెట్ వేసిన తర్వాత వెంటనే కలిపేయకుండా కొంచెం ఆమ్లెట్ అయిన తర్వాత కలిపితే ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలండి ఆమ్లెట్ని, అంతే. ఆ తర్వాత దాన్ని పక్కకి జరిపేసి మనకి నచ్చిన వెజిటేబుల్స్ అనమాట. ఇక్కడైతే నేను క్యారెట్, క్యాబేజు, ఫస్ట్ అయితే కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకుని ఆయిల్లో కొంచెం మంచిగా క్రిస్పీగా వేగిన తర్వాత క్యారెట్ అలాగే క్యాబేజీ కూడా వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా హై ఫ్లేమ్లో ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా వేసుకో ఉండాల్సింది, మర్చిపోయాను యాక్చువల్గా. క్యాప్సికమ్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్, వెజిటేబుల్స్ హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రైస్ పెట్టేసుకోవాలి. బాస్మతి రైస్ ఉడికించుకున్నవి రైస్ అయితే వేసేసుకున్నాను. ఇదేంటి అంటే నేను ఆమ్లెట్ కోసం అని చెప్పి కారము మిరియాల పొడిని మిక్స్ చేసి పెట్టుకుంటాను అనమాట. అంటే మిక్సీలో మిరియాల పొడి, కాస్త ఉప్పు, కారము. సో అందుకని మిరియాల పొడి వేయకుండా అదే వేసేసాను. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు పొడి, అలాగే కొంచెం సాల్ట్, గరం మసాలా అయితే నేను వేయను, మీ ఇష్టము, మీకు వేసుకోవాలి అనిపిస్తే కాస్త గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి మిస్ అయిపోయాను, అది వెల్లుల్లిపాయి. వెల్లుల్లిపాయ కనుక వేస్తే ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. నేను ఏదో ఇంకా బయటికి వెళ్ళాలి అనే కంగారులో వెల్లుల్లిపాయ వేయడం అయితే మర్చిపోయాను. సో ఖచ్చితంగా ఏ ఫ్రైడ్ రైస్ అయినా సరే వెల్లుల్లిపాయ మాత్రం ఖచ్చితంగా వేయండి. ఆ తర్వాత ఒక స్పూన్ అయితే వేసానండి సోయా సాసు. పక్క నుంచి మా పెద్దోడు ఇంకో స్పూన్ కూడా వేయమ్మా, మాకు సోయా సాస్ ఫ్లేవర్ ఎక్కువ కావాలి అని చెప్పి అంటున్నాడు అని చెప్పి ఇంకొంచెం కూడా వేసాను అనమాట.
సో అంత మరీ వేసినా కూడా ఫ్లేవర్ బాగోదు. సో చూసి వేసుకోండి. ఇంకంతేనండి. వేసేసి ఇంకా అంతే, మిరియాల పొడి, కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, సోయా సాసు అన్నీ వేసేసి ఫస్ట్ సిమ్లో పెట్టి మంచిగా మిక్స్ చేయండి. ఆ తర్వాత హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే ఆ స్మోకీ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టుకొని చాలా బాగుంటుంది అనమాట. సో అంతే ఎగ్ ఫ్రైడ్ రైస్. కావాలి అంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేదు అనుకున్నా పర్లేదు అనమాట. సో ఇంక మా వాళ్ళకైతే ఇది ఇచ్చేసాను. నేనైతే మాత్రం ఎంచక్క చికెన్ తిన్నానని చెప్పాలి. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే నేనేం తినలేదు. చికెన్ అయితే మాత్రం వేడిగా టిక్కస్ అయిన వెంటనే తినేసాను. ఆ తినిన తర్వాత ఇంక ఫ్రైడ్ రైస్ వాళ్ళకి పెట్టేసి ఇంక నేనైతే భాను వాళ్ళ ఇంటికైతే బయలుదేరాను. యాక్చువల్గా వర్షం పడుతుంది, ఆగింది. ఇంకా ఆటోలో ఎందుకు వెళ్తున్నానంటే ఒకటి వాళ్ళని కలవడానికి, ఇంకోటి భాను దగ్గర మొన్న వీడియోలో పెండెంట్స్ చూశానండి. లాకెట్స్ అంటాం కదా, నల్ల పూసలకి పెండెంట్స్ చాలా బాగున్నాయి అసలు. సో మళ్ళీ ఇంక అంత దూరం నుంచి రాలేను కదా, ఒకసారి వాళ్ళని కలిసినట్టు ఉంటుంది. అలాగే మొన్న ఆవకాయ పచ్చడి పెట్టాను కదా, వాళ్ళకి కూడా కొంచెం ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇంకా అలా వచ్చానమాట. సిరి గారేమో డీమార్ట్కి వెళ్ళున్నారు. సో అందుకని చెప్పి తర్వాత మళ్ళీ వెళ్ళి కలిసామన్నమాట. ఫస్ట్ అయితే భాను వాళ్ళ ఇంటికి వచ్చాను. ఈ లోపల ఆ పెండెంట్స్ అవి చూద్దామని చెప్పేసి, ఇంకా తనేమో ఇంకా రాగానే ఇంకా అన్నం తినేసిన తర్వాత చూద్దాంలే అని చెప్పేసి ఇంకా అన్నం పెట్టింది. నేనేమో ఇప్పుడే తినేసి వచ్చాను ఆ చికెన్ టిక్కాస్ అని చెప్పినా వినలేదన్నమాట. సరే అని చెప్పి ఇంకా తను నేను ఇద్దరం పెట్టుకొని ఎగ్ బంగాళదుంప రసం పెట్టిందనమాట. సరే అని చెప్పి ఇంకొంచెం అయితే అన్నం తినేసాను. నిజానికి అసలు పొట్ట ఫుల్గా ఉంది. ఇంకా తను పెట్టిందని ఇంకా అలా తను నేను కూర్చొని ఇంకా అలా తినేసాము. అన్నం తినేసిన తర్వాత తనేమో ఇంకా దోశ పిండి అయితే వేస్తూ ఉంది. దోశ పిండి, ఇడ్లీ పిండి వద్దని చెప్పాను. ఇంక మీరు షిఫ్టింగ్ హడావిడిలో ఉంటారు కదా, ఈ 2 డేస్ ఏం పిండిది అంటే పిండి అవి రుబ్బవు కదా, కొంచెం పట్టుకెళ్ళు అని చెప్పి ఇంకా దోశ పిండి ఇడ్లీ పిండి అయితే డబ్బాల్లో పెట్టింది. వద్దంటే ఇంక అసలు వినలేదు తను. సరే అని చెప్పి ఇంకా ఫ్రెష్ పిండి కదా సరే అని చెప్పి ఇడ్లీ అంటే ఇడ్లీ పిండి కొంచెం ఉంది, సో అందుకని ఇడ్లీ పిండి కొంచెమే తీసుకున్నా, దోశ పిండి అయితే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. సో అదనమాట. ఇంకా ఆ డబ్బాల్లో అయితే పెట్టేసుకొని పక్కన పెట్టాను. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇక్కడికైతే వచ్చాము. ఇదంతా కూడా భాను సామ్రాజ్యం అనమాట. చాలా స్టఫ్ ఉందండి అసలు, ఎన్ని ఉన్నాయో చూడాలే కానీ ఒక 1 అవర్ వీడియో అయిపోద్ది అనమాట. అందుకే నేను అసలు అన్ని చూడలేదు. నేను ఏమి చూడడానికి వచ్చానో అవే చూశాను. ఇంక మళ్ళీ అన్నీ చూసినా సరే మళ్ళీ అన్నీ కొనాలనిపిస్తుంది. అందుకనే సరే ఎలాగో నేను తీసుకుంటున్నాను కదా అని మీతో కూడా షేర్ చేస్తా ఉన్నాను చూడండి. ఇవన్నీ పెండెంట్స్ అనమాట, నల్ల పూసల్లో కానీ ఇంకా తన దగ్గర ఈ మధ్య చాలా అంటే రూబీస్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. అంటే మంచివి కాదు, సెకండ్ క్వాలిటీ అట్లా అంటారు కదా, అవి అన్నీ ఉన్నాయన్నమాట. పర్ల్స్ అవన్నీ కూడా. సో వాటిల్లో కూడా వేసుకోవచ్చు ఈ పెండెంట్స్ అయితే. ఇవి మాత్రం నల్ల పూసలకే. సో నాకైతే ఇప్పుడు నేను ఇక్కడ పెట్టాను కదా, అది నాకు బాగా నచ్చిందండి. ఇదిగోండి, ఇది నచ్చింది. దీనికి ఇయర్ రింగ్స్ ఉన్నాయి, కాకపోతే ఇయర్ రింగ్స్ కొంచెం చిన్నవిగా ఉన్నాయన్నమాట. ఇది 300 ఎంతో చెప్పింది. నాకు రేట్ అనేవి అంత ఎగ్జాక్ట్గా అయితే తెలీదు, కొంచెం ఒక 50 రూపాయలు అటు ఇటు అవ్వచ్చు, ఎందుకంటే అన్నీ నేను గుర్తుపెట్టుకోలేను కదా. సో ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే తన నెంబర్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్లో, కాల్ చేసి తనకి క్యాట్లాగ్ ఉంటుందన్నమాట ఆ వాట్సాప్కి, ఇవన్నీ కూడా అందులో ఉంటాయంట. సో నాకు మాత్రం ఇదిగోండి ఇది నచ్చిందండి. లక్ష్మీదేవి పెండెంట్ ఉంది కదా నాన్ తాడుతోటి, అది నచ్చింది. అది పక్కన పెట్టాను, అది కావాలని చెప్పి. ఆ తర్వాత పెండెంట్స్ అయితే మాత్రం చూస్తున్నాను, ఆ నల్ల పూసలకి ఏవేవి మ్యాచ్ అవుతున్నాయా అని చెప్పి. లక్ష్మీదేవి పెండెంట్ ఒకటి నచ్చింది. సో అది కూడా పక్కన అంటే ఫోన్లోనే చెప్పాను అనమాట, నాకు ఇవి కావాలి అని చెప్తే, సరే వచ్చిన తర్వాత చూసి నీకు నచ్చినవి తీసుకో అని చెప్పి ఇంకా అన్నీ పెట్టింది. సో ఇవన్నీ ఇదిగోండి, ఇది ఎంత, అది 200 అనుకుంటా. చిన్నదే లక్ష్మీదేవి పెండెంట్, కానీ బాగుంది కదా, అది తీసుకున్నాను ఒకటి. ఇంకా అది వచ్చేసి 140 ఒకటి, ఒక పెండెంట్. అంటే నేను పెండెంట్స్ చెప్తున్నానండి, నల్ల పూసలతో కాదు, నల్ల పూసలు సపరేట్గా తీసుకోవాలన్నమాట. సో ఈ పెండెంట్స్ వీటన్నిటి ప్రైస్ 280, 300 అట్లా ఉంది. ఈ పెండెంట్ కూడా చాలా బాగుందండి. అడుగుతున్నాను ఈ పెద్దది బాగుందా చిన్నది బాగుందా అంటే నాన్ తాడుకి చిన్నదే బాగుంది అని చెప్పింది. సో అదైతే చిన్న పెండెంట్ అయితే 700 ఉంది, పెద్ద పెండెంట్ అయితే 280 300 అనుకుంటా. సరే అని చెప్పి ఇంక నాకు చిన్న పెండెంట్కి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. సరే అని చెప్పి ఇంకా అవి తీసుకున్నాను. అలాగే ఇదొక పెండెంట్ అనమాట, ఆ రెడ్ కలర్వి కోరల్స్తో వచ్చింది కదా, ఆ పెండెంట్ కూడా బాగుంది. ఇది చూసారా వెంకటేశ్వర స్వామిది, సేమ్ లక్ష్మీదేవిది వెంకటేశ్వర స్వామిది వచ్చిందనమాట రెండు. కానీ నేను లక్ష్మీదేవిదే తీసుకున్నాను. అంటే అన్నీ కూడా నల్ల పూసలే తీసుకున్నానండి. అంటే ఇంక వేరేవైతే నేను పెద్దగా పెట్టుకోను జ్యువెలరీ, గోల్డ్ది పెట్టుకోవడమే కష్టం, ఇంక ఇమిటేషన్ ఏం పెట్టుకుంటాంలే అని. కాకపోతే ఎందుకో నాకు ఈ నాన్తాడు బాగా నచ్చింది, అంటే సేమ్ గోల్డ్ లాగానే ఉంది. ఎప్పుడైనా శారీస్ పెట్టుకున్నప్పుడు బాగుంటుంది కదా అని చెప్పి ఇంక ఇది తీసుకున్నాను. బాగుంది కదా, సేమ్ గోల్డ్ లాగే ఉంది. ఇంకోటి నా మెడకి పెట్టుకుంటే కొంచెం బాగా అనిపించింది నాకు, అందుకని చెప్పి ఇంక ఇదైతే తీసుకున్నాను. అలాగే ఇయర్ రింగ్స్ చూడండి, వైట్ కలర్వి చిన్న చిన్న స్టోన్స్ వచ్చి బాగున్నాయి, అంటే స్టడ్స్ లాగా ఉన్నాయన్నమాట. చెవుకు కూడా పెట్టుకుంటే బాగుంటుంది, కాకపోతే ఇంక పెట్టుకోలేదు కానీ ఇది మాత్రం చాలా బాగుందండి, అందుకని అదొకటి తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ పెండెంట్స్ ఉన్నాయి కదా, వీటిల్ని ఏవో పెండెంట్స్ అంటారండి. వీటి పేరు విక్టోరియన్ కలెక్షనా ఏదో అంటారు, నాకు అంత ఐడియా లేదు. సో అవి బాగున్నాయి అవి కూడా. కాకపోతే ఇంకా నేను పెద్దగా పెట్టుకున్నాను, ఇంకా అవి తీసుకోలేదు. ఇంకా తను ఏంటంటే శారీ పిన్స్, ఇది శారీకి వెనకాల ఇప్పుడు ఓ నెక్ వస్తుంది కదా, అట్లా ఓ నెక్ వచ్చినప్పుడు అవి అక్కడ వెనకాల పెట్టుకోవడానికి అవి చేయించుకున్నారంట ఆర్డర్ ఇచ్చి. అలాగే ఇవన్నీ కూడా ఇన్విజిబుల్ చైన్స్, ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇన్విజిబుల్ చైన్స్, గొంతుకు పెట్టుకుంటున్నారు. సింగిల్ పెండెంట్ వచ్చి ఆ తర్వాత 3 పెండెంట్స్ వస్తాయి అట్లా. అంటే అది కూడా అవన్నీ కూడా తను కస్టమైజేషన్ చేసి ఇచ్చింది, యుఎస్ ఆర్డర్ అంట. సో అది సింగిల్ పీస్ అయితే ఒక ప్రైజ్ ఉంటుందంట, ఇక్కడ ఇలా బల్క్గా అయితే ఒక ప్రైజ్ ఉంటుందంట. సో అది అంటే ఎవరికైనా సరే ఇంక ముందు ముందు శ్రావణ మాసం ఇంక అట్లా వస్తాయి కదా పండగలు. సో అలాంటప్పుడు మీరు ఏదైనా సరే ఒకవేళ కొనుక్కోవాలి లేదా రిటర్న్ గిఫ్ట్స్గా ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఒకసారి కాల్ చేసి తను కాంటాక్ట్ అవ్వండి, రీజనబుల్ ప్రైస్కే ఇస్తానని చెప్పింది. ఇదేమీ ప్రమోషనల్ వీడియో అయితే నిజంగా కాదండి, జస్ట్ నేను కొనుక్కున్నాను ఒక ఫ్రెండ్గా, తనైతే నాకేం చెప్పమని చెప్పలేదు, నేనే జస్ట్ షేర్ చేస్తున్నాను అంతే అన్నమాట. సో ఆ తర్వాత ఇది బాగుంది క్రిస్టల్స్ తోటి, ముందు రోజు చేసిందంట. అయితే నాకు నచ్చిందంటే సరే నువ్వు తీసుకో అని చెప్పి నాకు అది గిఫ్ట్ ఇచ్చింది తను, గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి అదైతే ఇచ్చింది. ఇంకా నాకు నచ్చినవైతే చూస్తూ ఉన్నాను నేను ఏమేమి తీసుకుందాం అని చెప్పి. ఇది వచ్చేసి సైడ్ వస్తుంది కదా, సైడ్ ఆ పర్ల్స్కి సైడ్ వస్తుంది కదా అదనమాట. సో ఇది కూడా ఆర్డర్ అంట. సేమ్ ఇదేంటంటే డైమండ్ రిప్లికా లాగా చిన్న చిన్నవి బాగున్నాయి, క్యూట్గా ఉంది. వీటి ప్రైజెస్ అన్నీ నాకు పెద్దగా తెలియదండి, ఇవన్నీ కూడా కస్టమైజేషన్ చేయించుకున్నారంట. ఇవన్నీ కూడా యుఎస్ ఆర్డర్ ఉంది అందుకే చేశాను, అవన్నీ పంపించాలి అని చెప్తా ఉందన్నమాట. సో ఎక్కువగా ఈ బల్క్ ఆర్డర్సే ఎక్కువ వస్తాయి అనుకుంటా తనకి. ఆ తర్వాత ఇవన్నీ కూడా ఇంకా ఇయర్ రింగ్స్వి, ఇంకా పెండెంట్స్వి చాలా ఉన్నాయండి. అసలు వెతికాలే కానీ చాలా కలెక్షన్ ఉంది తన దగ్గర. కాకపోతే నాకు అంత టైం లేదు, అందుకని చెప్పి ఇంక నేను ఏ పని మీద అయితే వచ్చానో ఇంక వాటి వరకే తీసుకున్నాను అనమాట. ఎక్కువ ఎక్కువ ఇంక వేరే అయితే ఏం చూడలేదు. ఇవన్నీ కూడా ఏంటంటే రా మెటీరియల్, మెయిన్గా తను రా మెటీరియల్ కూడా అమ్ముతుంది అనమాట. ఇప్పుడు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా చెయ్యాలి అని చెప్పి, సో అలాంటప్పుడు తన దగ్గర రా మెటీరియల్ కూడా ఉంటుంది కాబట్టి అవి తీసుకొని చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ కావచ్చు, లేకపోతే ఇలా నల్ల పూసలు అవన్నీ. నేను ఒకవైపు వీడియో తీస్తూ ఉంటే పాపం తను నాకు అవన్నీ కూడా జాయిన్ చేసి ఇస్తూ ఉంది, నల్ల పూసలకి ఆ పెండెంట్స్ పెట్టి. ఎందుకంటే మళ్ళీ నేను రావాలి లేదా తను నా దగ్గరికి రావాలి, సో కుదురుతుందో కుదరదో అని చెప్పి ఇంకా అంటే తను కొరియర్ చేస్తుంది.
అంటే ఒకవేళ దూరంగా ఉన్నా సరే అందరికీ కొరియర్లు చేస్తుంది. సరే ఎందుకులే అని చెప్పి ఇంక నేనే ఉండి ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రాగా ఉండి అవన్నీ కూడా తన దగ్గర చేయించుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఇవి చూసారా, బటర్ఫ్లైవి ఇయర్ రింగ్స్. దీని దగ్గర 1000 రూపీస్ అంట. అదే ఇన్స్టాలో అయితే అక్కడ చూడండి, యాక్చువల్గా ఇలా చూపించవచ్చో లేదో కూడా నాకు తెలీదు. తను నాకు చూపిస్తుంటే నేనైతే వీడియో తీశాను. ఇది వచ్చేసి తన దగ్గర అయితే 1000 రూపాయలు, అదే ఇన్స్టాలో అయితే 1800 ఉందంట. 1675 rupees ear rings price plus shipping 100 rupees అనమాట. సో దాంతో పోలిస్తే దీని దగ్గర 1000 రూపాయలు అని చెప్పేసరికి ఇంకొకసారి అలా వీడియో తీశాను. అవి జడా కుందన్స్ ఇయర్ రింగ్స్. ఆ తర్వాత ఈ పెండెంట్ గుర్తుందా, నేను లాస్ట్ టైం తీసుకున్నానండి ఈ పెండెంట్. అయితే తను ఎక్స్ట్రాగా ఇంక మళ్ళీ దానికి గ్రీన్ కలర్వి బీడ్స్ అవి యాడ్ చేసి నల్ల పూసల్లో ఇలా చేసి ఇచ్చింది. ఇదిగోండి ఇవి నేను తీసుకున్న నల్ల పూసలు, అలాగే నాన్తాడు. బాగున్నాయి కదా, అసలు నాకైతే బాగా నచ్చాయి. వేసుకోవాలి ఈసారి ఖచ్చితంగా. ఇవంటే డ్రెస్సుల మీద కూడా వేసుకోవచ్చు కదా, శారీ దాకా వెయిట్ చేయాల్సిన పని ఉండదు, డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంక ఇవైతే తీసుకున్నా. ఇంకన్నీ అప్పటికప్పటికే చేసి ఇచ్చిందనమాట. ఆ తర్వాత ఇంకా సిరి గారు వచ్చారు డీమార్ట్ నుంచి. సరే అని చెప్పి ఇంకా సిరి గారు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. అప్పుడే కాల్ చేస్తే డీమార్ట్కి వెళ్తున్నానండి అని అన్నారు. ఇంక సరే అని చెప్పి ఇంక అప్పటికి తను వెళ్ళిపోయారు. లేదంటే నేను కూడా యాక్చువల్గా డీమార్ట్కి వెళ్ళాలి, కొన్ని కొనుక్కోవాల్సినవి ఉన్నాయి. సరే ఇంకా తను ఏదో గిఫ్ట్ ఏదో ఇవ్వాలట, వాళ్ళ కమ్యూనిటీలో ఏదో ఫంక్షన్ ఉందంటేను షాపింగ్ అని వెళ్ళారంట. సరే అని చెప్పేసి ఇంక నేనైతే వెళ్ళలేదు. నేను ఇంక రేపు మా వారితో వెళ్ళాలి మళ్ళీ డీమార్ట్కి. సో ఇంక నేను కొనినవన్నీ కూడా ఇంక చూపిస్తూ ఇంక అట్లా తెలుసు కదా ఆడవాళ్ళు ఏదైనా ఒకసారి కొంటే ఇంక అవన్నీ అలా ఎగ్జిబిషన్ పెట్టుకొని వాటి గురించి మాట్లాడుకునే వరకు మనకి ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు. సో ఇవన్నీ తీసుకున్నానండి అని చెప్పేసి ఇంక అలా చెప్తూ కొంతసేపు అలా మాట్లాడుతూ ఆ తర్వాత మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. సో అదండి ఇంకా ఇవాల్టి వ్లాగ్ అయితే. సో చూసారు కదా, నేనైతే ఇంకా వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను, అప్పటి వరకు అయితే ఉంటాను. మీకు కనుక వ్లాగ్ నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. సో ముందు ముందు మీకు మంచి ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే వస్తాయి, ఖచ్చితంగా చూస్తూ ఉండండి.